Hello అండి. నేను doctor Biji, fertility consultant, Ferty9 Fertility Center, Karimnagar. So, IVFకి వెళ్ళినప్పుడు progesterone support అనేది ఎక్కువ ఎందుకు ఇస్తారు? ఇంజెక్షన్స్, టాబ్లెట్స్ అనేది ఆఫ్టర్ ఇంప్లాంటేషన్, ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత గానీ ఈ టాబ్లెట్స్ అనేది ఎందుకు మింగాలి? సో, IVF చేసినప్పుడు ఐదర్ ఫ్రెష్ కానీ, ఫ్రోజన్ గానీ. ఫ్రెష్ అంటే మీ అండాలు తీసిన తర్వాత స్పెర్మ్‌తో కలిపాక ఏర్పడే ఎంబ్రియోని వెంటనే అదే సైకిల్‌లో మీ ఎండోమెట్రియంలోకి పెట్టేయటము. సో, ఫ్రెష్ సైకిల్‌లో ఓవరీస్ అప్పుడే స్టిమ్యులేట్ అయ్యి అన్ని ఎగ్స్ గ్రో అయ్యి ఎగ్స్ నుంచి అది తీసిన తర్వాత వెంటనే పెడతాము. సో, కార్పస్ లూటియం ఫార్మ్ అయ్యే టైం అనేది ఎక్కువ ఉండదు. దాని వలన బ్యాకప్‌గా వీక్ ఉండడం వల్ల ఓవరీస్‌లో కార్పస్ లూటియం అనేది ఫార్మ్ అయితేనే అది ప్రెగ్నెన్సీని సపోర్ట్ చేస్తుంది. అది చాలా వీక్ ఉంటుంది. సో, వీక్ ఉండడం వల్ల ప్రొజెస్ట్రాన్ అనేది సపోర్ట్ మనం పెట్టాల్సొస్తుంది. అసలు ప్రొజెస్ట్రాన్ అంటే ఏంటిది? ప్రొజెస్ట్రాన్ అనేది లైఫ్ సపోర్ట్ లాగా. సో, ప్రొజెస్ట్రాన్ సపోర్ట్ పెట్టడం ద్వారా ఇంప్లాంటేషన్ విండో అనేది పెరుగుతుంది. బేబీని లోపలేసిన తర్వాత అతకడానికి ప్రొజెస్ట్రాన్ అనేది ఇంపార్టెంట్. అలాగే బేబీ గ్రో అవ్వడానికి, అబార్షన్ కాకుండా, యూట్రస్ దాన్ని బయటికి నెట్టకుండా ఇవన్నిటికీ ప్రొజెస్ట్రాన్ అనేది ముఖ్యం. సో, అందుకే ప్రొజెస్ట్రాన్ సపోర్ట్ అనేది ఇస్తూ ఉంటాము. When coming to frozen cycle అంటే మీ ఎంబ్రియో ఫార్మ్ అయిన తర్వాత ఫ్రీజింగ్ అనేది చేసేసి దాని తర్వాత పొర రెడీ అయినప్పుడు ఫ్రోజన్ ఎంబ్రియోస్‌ని ట్రాన్స్‌ఫర్ చేస్తాము. దాన్ని ఫ్రోజన్ సైకిల్ అని చెప్తాము. ఫ్రోజన్ embryo transfer చేసినప్పుడు హెచ్ఆర్‌టి సైకిల్ అంటే బయట నుంచి హార్మోన్స్ ఇచ్చి పొరని పెంచడం అనేది జరుగుతుంది. ఇదంతా హార్మోన్ కంట్రోల్‌లో ఉంటుంది కనుక ఆ సైకిల్‌లో ఎగ్ గ్రోత్ ఏం ఉండకపోవడం, కార్పస్ లూటియం అనేది ఫార్మ్ అవ్వకపోవడం, వీటి వల్ల బయట నుంచి మనం ప్రొజెస్ట్రాన్ సపోర్ట్ పెడితేనే బేబీ అనేది అతుక్కోవడం గానీ, గ్రో అవ్వడం గానీ జరుగుతుంది. సో, ఇలాంటి సైకిల్స్‌లో 100% ప్రొజెస్ట్రాన్ సపోర్ట్ అనేది important. Progesterone support is very important. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. లేకపోతే బేబీ పెరగకపోవడం, అతుక్కోకపోవడం అండ్ అబార్షన్ అవ్వడం ఇదనేది హై ఛాన్సెస్ ఉంటుంది. Thank you.